ఈ రోజు 6 నుంచి 7 కేసులు పెట్టిన వాళ్ళు మీరా మాట్లాడేది బేవకూఫ్లు. రోడ్డు మీదకి వచ్చిన వాడి మీద కేసు పెట్టారు మీరు. కేసులు భయపడతామనుకుంటున్నారా? ఈ దినము మీరు అల్లాడిపోతున్నారు. మీరు చేసింది ఏంది ఈ 5 సంవత్సరాల్లో? ఒక పిల్లోడు బయటకు వస్తే వాడి ఫోన్లు ఎత్తుకుపోతారు, వాడికి 41 నోటీసులు ఇస్తారు, వాడి మీద పీడీ యాక్ట్లు పెడతారు. ఈ దినము మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద మనిషి కాబట్టి మీరు తప్పులు చేస్తే మాత్రమే కేసులు పెడుతున్నాం. మీరు మీ లిమిట్లు దాటి బయటకు వస్తే మీరు ఇంట్లో నుంచి బయటకు వచ్చినా కూడా ఇంట్లో పోలేని పరిస్థితిలో చట్టం నడుస్తుందని తెలియజేస్తున్నాను. ఏం చేసినారు? గాంజా బ్యాచ్ తయారు చేసుకొని వాళ్ళకి గాంజాలు ఇచ్చి నా వెనక 200 మంది ఉన్నామంటావా? అదే పిల్లకాయలు నిన్ను తన్ని తరిమే స్టేజ్కి వస్తుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక్క దినమన్నా ఒక్క రోజన్నా 1,30,400 సార్లు నువ్వు బిర్యానీలు తిన్నావు. అందులో లాస్ట్ నెంబర్ అన్నా కనీసం రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క కడప ఎలా ఉంది, కాలువలు ఎట్లున్నాయని ఏ రోజన్నా చూసినావా? అప్సరా సర్కిల్లో ఆడోళ్ళు వచ్చి వాసనను వచ్చి అడిగినారు, మాకు నీళ్ళు వస్తే ఒక చెరువు అయిపోతుంది మా అప్సరా లైను, రామాలయం కాడి నుంచి అప్సరా సర్కిల్ వరకు, మాకు ఇది నుంచి విముక్తి మీరు ఒక్కరే చేస్తారు, ఇంకెవ్వరి వల్ల కాదు. మీరు చెయ్యాలంటే అప్పటికప్పుడు నెక్స్ట్ డే పొద్దున్నే రాత్రి 9:30కు చెప్పింది ఆమె, మెసేజ్ పెట్టింది ఆమె డాక్టర్. పెడితే వాసన పొద్దున్నే 10 గంటలకు పోయి అప్సరా సర్కిల్ అంతా మనోళ్ళు నాయకులు అందరూ పోయి, మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ పోయి అది మొత్తం చెక్ చేస్తే వారం 10 రోజుల్లో ఆ యొక్క కాలువలు ఉన్న రైట్ లెఫ్ట్ ఉంటే ఒక్క కాలువ సిల్ట్ తీస్తే బస్తాలు, రోకళ్ళు, మంచాలు, కుర్చీలు. 20 ఏండ్ల నుంచి కార్పొరేషన్ కబ్జా చేసుకున్న ఈ యొక్క పెద్ద మనుషులకి కనీసం కాలువలో నీళ్లు ఆగిపోతున్నాయి, సిల్ట్ క్లీన్ చేద్దామన్న ఇంగితన జ్ఞానం లేకుండా మేము రాజకీయ దురంధరులము, మేము 10 సంవత్సరాలు ఈ పోస్ట్ చేసాము, 10 సంవత్సరాలు ఆ పోస్ట్ చేసినాము, కానీ వాళ్ళనే వైజాగ్లో చెడ్డీల మీద పోలీసులు కట్టిన చరిత్ర కూడా ఈ కడపలో ఉంది. అట్లాంటి వాళ్ళని మనము రాజకీయాల్లో నిలబెడితే ఈ కడపను ఇట్ట కాకుండా ఎట్ట చేస్తారని ప్రశ్నిస్తా ఉన్నాను.